హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జానీ. ఈరోజు వీడియోలో చాలా హెల్దీ అయిన పెసర్లతోటి గారెల్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. సో పెసర్లతో చేసే ఏ రెసిపీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. మరి ఈ రుచికరమైన గారెల్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. అలాగే గారెలు ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఎలా వేయాలో కూడా చూపిస్తానండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ టేస్టీ అయిన గారెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు పెసర్లను తీసుకోవాలండి. పెసర్ల బదులు పెసరపప్పు అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను పొట్టున్న పెసర్లు తీసుకున్నానండి. ఇవి మంచివి, హెల్దీ కూడా. వీటిని 3 నుంచి 4 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. నానబెట్టుకున్న పెసర్లని మిక్సీ జార్లో వేసుకుని లాస్ట్గా 2 టేబుల్ స్పూన్ పెసర్లను తీసుకుని ఒక గిన్నెలో పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజు ఉన్న అల్లం ముక్క, ఒక 5 పచ్చిమిరపకాయలు వేసుకోండి. స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వారు 10 పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు. కొద్దిగా సాల్టు వేసుకుని వాటర్ పోయకుండా గట్టిగా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం బరగ్గానే పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా అలా గట్టిగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి పిండిని వేసుకుందాం. ఇందులోకి ఒక ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుందాం. ఒక కప్పు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర ఎక్కువ వేసుకోవడం వలన గారెలకి మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ యాడ్ అవుతుందండి. చాలా బాగుంటాయి. నెక్స్ట్ 2 రెమ్మల కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడు సాల్టును చూసి వేసుకోండి. ముందు మనం పప్పులో గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు పెసర ముద్దని కొత్తిమీర, జీలకర్ర, ఉల్లిపాయలు బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక పిండి గట్టిగానే ఉండాలండి. మనకి గారెలు ఆయిల్ పీల్చకూడదు అనుకుంటే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ బియ్యపిండిని వేసుకోండి. బియ్యపిండి వేసుకోవడం వలన గారెలు పైన క్రిస్పీగా, లోన సాఫ్ట్గా కరకరలాడుతూ వస్తాయండి. ఇలానే పిండి అంతా పప్సీగా అయ్యే వరకు కలుపుకున్నాక ముందుగా మనం పక్కన పెట్టుకున్న పెసర్లను కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. పిండిని ఎంత బాగా కలిపితే గారెలు మనకి ఎంత గుల్లగుల్లగా వస్తాయండి. ఇది కన్సిస్టెంటీలో కలుపుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. పిండిలో నుంచి కొద్దిగా పిండి తీసుకుని మీకు అరిటాకు ఉన్నా సరే, లేకపోతే ఇంట్లో మనకి పిండిల కవర్లు ఉంటాయి కదండి, ఆ కవర్ అయినా తీసుకుని ఇలా గారెలాగా ఒత్తుకుని ఒక్కొక్కటికి ఆయిల్లో వేసుకోవడమే. గారెలు ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ బాగా హీట్గా ఉండకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. బాగా హీట్గా ఉంటే పైన మాడిపోయి లోన ఉడకదు. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి.
చాలా బాగుంటాయండి ఈ పెసర గారెలు. పెసర్లతో ఏ రెసిపీ చేసినా హెల్దీ కూడా, చాలా టేస్టీ కూడా. గారెల్ని ఈవినింగ్ స్నాక్స్ కింద, మార్నింగ్ టిఫిన్ కింద కూడా వేసుకోవచ్చండి. పెసర్లలో మనకి ఐరన్ను, ప్రోటీన్ పుష్కలంగా ఉంటాయి కాబట్టి షుగర్ పేషెంట్లు కూడా ఈజీగా తినొచ్చండి. అలాగే పిల్లలకి రోజంతా కావలసిన ప్రోటీను అందుతుంది కాబట్టి వారంలో 2 సార్లు అయినా ఇలా పెసర్ల గారెలు, పెసర్లతో ఏ రెసిపీ అయినా ఇంట్లో చేయండి తప్పకుండా. మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, నా వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నాకు నా పెద్దవాళ్ళు నేర్పించిన మంచి మంచి హెల్దీ అయిన రెసిపీస్ అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే చేసి చూపిస్తూ ఉంటానండి. నన్ను మీలో ఒకరిగా ఆదరిస్తారని, నా ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఆ గారెలు రెండు వైపులా మంచి కలర్ వచ్చాక తీసుకుని ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. వీటిని పల్లీల చట్నీతో కానీ, టమాటో చట్నీతో కానీ, అలాగని ఊరగాయతో తిన్నా, ఏ చట్నీతో తిన్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకటి బదులు 10 తినేస్తారు, అంత బాగుంటాయి. ఈ టేస్టీ అయిన గారెల్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి.